Welcome to our channel. సోరకాయ కోప్తా కర్రీ చూద్దాం రండి. దీనికోసం ఒక హాఫ్ కేజీ సోరకాయను తీసుకోవాలి. ఈ సోరకాయని మనము తురిమి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తురుములోని వాటర్ అంతా మనం తీసేయాలి. ఈ తీసేసిన వాటర్ని ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ఈ సోరకాయ తురుములో కొన్ని ఉల్లిపాయ ముక్కలు, ఒక స్పూన్ కారము, కొంచెం పసుపు, ఒక స్పూన్ ఉప్పు, కొంచెం గరం మసాలా, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, 1 స్పూన్ ధనియాల పౌడర్, అరకప్పు శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న బాల్స్ను ఇందులో వేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బాల్స్ని మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ బాల్స్ కలర్ మారిన తర్వాత వీటిని తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసి ఒక 7-8 వెల్లుల్లి దంచుకున్నవి వేసుకోవాలి. 2 ఆనియన్స్ పేస్ట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకొని బాగా వేగిన తర్వాత ఈ ఆనియన్ పేస్టులో మనం ముందుగా 4 టమాటాలని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా పేస్టుని ఈ ఆనియన్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా పేస్టును బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ ఉడికిన టమాటాలలో 2 స్పూన్ల కారము, పసుపు, తగినంత ఉప్పు, 1 స్పూన్ ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు దీన్ని ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన ఈ మిశ్రమంలో ముందుగా తీసి పెట్టుకున్న సొరకాయ వాటర్ను ఇందులో వేసుకొని లిక్విడ్లా చేయాలి. ఇప్పుడు దీనిని మరొక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ పైకి వస్తే మనకి గ్రేవీ తయారైనట్టే. ఇప్పుడు ఒకసారి దీనిని బాగా కలుపుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కోప్తా బాల్స్ని ఇందులో వేసుకోవాలి.
వీటిని ఇప్పుడు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ గ్రేవీలో ఉడకనివ్వాలి. ఇలా 5 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసుకొని ఒకసారి ఈ కర్రీని కలుపుకొని ఇందులో ఒక 1 స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనకి ఎంతో రుచికరమైన సొరకాయ కోప్తా కర్రీ రెడీ అయినట్లే. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.